మంది మనం కోర ఎందుకు ఉంది కాబట్టి ఎన్నిక స్టార్ట్ చేస్తాం ఈ చేతులు ఎత్తడం ద్వారా ఇంకోసీజన్ అంతా కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు దాని ప్రకారం మీరు ఫాలో పెట్టాం భాషకు సంబంధించి వైస్ ప్రెసిడెంట్ ఒకటి ఒకటవ వైస్ ప్రెసిడెంట్ కొన్ని కారణాల వల్ల వెహికల్స్ అయిపో వల్ల స్టేట అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం మనకి రాజ్యాంగంలో రెండు వందల నలభై మూడు కేటికల్ ప్రకారం ఉన్నటువంటి అధికారం ప్రకారం మన యొక్క మంగళ పరిషత్లో ఎంపీటీ వైస్ ప్రెసిడెంట్ మంగళ పరిషత్ వైస్ ప్రెసిడెంట్ ఒకటికి సంబంధించి ఎన్నిక జరపాలని చెప్పేసి ఈరోజు పదహారవ తేదీన ఉదయం పదకొండు గంటలకి టైం నిర్వహించడం జరిగింది దీనికి సంబంధించి మనము ఒక వారం ముందే నోటీసులు నెంబర్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది దానికి సంబంధించి ఈ టైంకి అందరూ హాజరయ్య హా దానికి అంటే చట్టం ప్రకారము ఫోరం చూసుకొని మనం స్టార్ట్ చేయాల్సి ఇక్కడ మీరు మొత్తం సభ్యులు పదకొండు మంది ఉన్నారు ఇందులో ఆరుమంది మనం తక్కువ వాహనం మనకు హాళ్ళు కావాల్సింది అంటే సగం అంటే మన మండలంలో పదకొండులో ఆరు వందలు అవుతుంది ఇక్కడ మనకు ఫైవ్ ఆయన అవుతూ ఉంది కాబట్టి ట్రైన్లోకి మనం చేయాలి కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం ఇక్కడ ఎన్నికలకు సంబంధించి వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలకు సంబంధించి పరీక్ష అనేది ఉంటుంది ఇక్కడ ఏమిటంటే మనము చేతులు ఎత్తడం ద్వారా మనం ఎన్నుకోవాల్సి అన్నమాట మీ సభ్యులు ఎదురు వచ్చినటువంటి అనేటువంటి సభ్యుల్లో ఫస్ట్ ఎవరైతే పోటీ చేస్తారో వారిని వీళ్ళు ఉన్నటువంటి సభ్యులు ఒకరు అంటే చెప్పాలి ప్రతిపాదించాలి ఒకరి పేరు అదే పేరుని ఒకరు ప్రతిపాదిస్తారు ఒక సభ్యులు రెండవ సభ్యులు దాన్ని బలపరచాలి ఆ విధంగా సభ్యుల్ని ప్రతిపాదించిన తర్వాత మేము రిజర్ట్ చేస్తాము ఒకే వ్యక్తి వచ్చిన అవుతుంది లేదా ఇద్దరుగానే వస్తే కదా చేరగలగడం ద్వారా ఎన్ని జరుగుతుంది ఇది మా ఎలక్షన్ ప్రాసెస్ సింపుల్గా ఉంటుంది మీ అందరికీ అర్థమైందనుకుంటాను దయవచ్చు ఇప్పుడు ఏమన్నా అంటే మనము ఈ వైస్ ప్రెసిడెంట్ ఒకటి సందేపల్లి మండలి పరిస్థితి సంబంధించి ఎన్నిక జరపడానికి మీలో ఎవరైనా పోటీ చేయదలుచుకుంటే వారి పేరును ఒకరు ప్రతిపాదించాలా ఇంకొకరు బలపరచాలా ఒకరైతే ఎన్నిక ప్రాసెస్ రేపు జరుగుతుంది

దీనికి సంబంధించి మన పేరు ఒకే పేరు అంటే చీరలు ఎక్కువ జరిగేటువంటి ఎన్నికల్లో మనకు ఒకే నామినేషన్ ఇచ్చింది జీవిరెడ్డి గారి నామినేషను వారిని రమాదేవి గారు నవ్విరెడ్డి గారు ప్రతిపాదించారు విశాల భాగ్యమార్ద్య ఎపిటీసి గారు బలపరిచారు నామినేషన్ సక్రమంగా ఉండడం వల్ల వారి ఒకరే మనకి ఇక్కడ నామినేషన్ వేయడం వల్ల మీరు బలపరచడం వల్ల మనము ఏక ఎన్నికల సత్రమే శ్రీరెండి గారు బైపపల్లె మండల ప్రజా పరిషత్ ఒకటిగా ఉపాధ్యక్షులుగా ఎన్నిక అయినందుకు శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథాతమైన శ్రద్ధ నిష్టలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలను భగవంతుడి పేరిట శక్తినిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను Субтитры okay. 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 ಪಕ್ಕ ಪಕ್ಕ <invece> हेलो तो क्या तो हम लोग चलते हैं हम लोग से रे तू आवा हो सर पकड़ साल गेम इंजीनियर